స్వాగతం లక్ష విలువ విలువగల పన్నెండు బాక్సుల కర్ణాటక మధ్య టెట్రా ప్యాకెట్లు మరియు ఒక మోటార్ సైకిల్ స్వాధీనం మరియు వ్యక్తి అరెస్టు వివరాలు చిత్తూరు పట్టణంలో కొందరు వ్యక్తులు అక్రమంగా కర్ణాటక రాష్ట్రంలోని మధ్యాహ్నం చిత్తూరుకు తరలించి అమ్ముతున్నారనే సమాచారం మేరకు రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందూరు ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు మరియు శ్రీ ఎం రాజగోపాల్ రెడ్డి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ చిత్తూరు వారి పర్యవేక్షణలో చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ కె కులసయ్య మరియు ఎస్ఐ ప్రసాద్ మరియు సిబ్బంది కలిసి చిత్తూరు టౌన్ నందు అక్రమ కర్ణాటక మధ్య అమ్ముతున్న వ్యక్తులపై నిఘా ఉంచడం జరిగింది అందరికీ నమస్కారం ఈ ఎలక్షన్స్ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ రైడ్స్లో భాగంగా మన చిత్తూరు జిల్లా ఎస్పీ గౌరవనీయ ఎస్పీ మణికంఠ చంద్రోలు సార్ గారి ఉత్తర్వుల మేరకు ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ జిల్లా వ్యాప్తంగా ఫామ్ అయి ఉన్నాయి ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద మాకు ఈరోజు తెలవారు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ దేనబండ సమీపంలో ఈ ముద్దాయి లోకేష్ అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పన్నెండు బాక్సులు కర్ణాటక మద్యమే ఎండిపిఎల్ కర్ణాటక మధ్యము దాదాపు తొంభై ఎనిమిది లీటర్లు ఒక లక్ష రూపాయలు విలువ చేసేది ఇక్కడ మనభాగాల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ కౌంటింగ్ నిమిత్తమై ఎవరికైనా తెలిసిన వాళ్లకు వాళ్ళకు ఎవరికైనా సేల్స్ అమ్మే నిమిత్తమై తీసుకొని వచ్చి అమ్ముతా ఉన్నాడు ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని స్వాధీనం నుండి ఈ పన్నెండు బాక్సుల మద్యాన్ని మన శ్రీ ఉషయ గారు తర్వాత ఎస్ఐ ప్రసాద్ గారు తర్వాత మన ఐడి పార్టీ వీళ్ళు అంతా కూడా కలిసి చేయటం జరిగింది అట్లే ఇతడు నేర చరిత్ర కూడా గతంలో ఉంది ఇతడు పూతలపట్లో గతంలో ఒక రాబరీ కేసులో ముద్దాయిగా ఉన్నాడు తర్వాత చిత్తూరు ఒంటౌన్లో కూడా ఒక టూ సిక్స్టీ నైన్ టూ సెవెంటీ కేసులో ఉన్నాడు అట్లే ఈ కూ టౌన్లో ఒక ట్రాక్టర్ దొంగతనం కేసులో ఉన్నాడు గతంలో ఈ చిత్తూరు కూటంలోనే ఇదే ఎక్సైజ్ యాక్ట్ కింద కర్ణాటక మధ్య అంతు కూడా జరిగింది ఇతన్ని ఆల్రెడీ బౌండ్ ఓవర్ కూడా ఎంఆర్ఓ దగ్గర చేయడం జరిగింది అయినా కానీ కూడా అది బ్రీచ్ అయిపోయి దాన్ని ఉల్లంఘించి చేయడం చేస్తున్నాడు కొన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం తర్వాత కూడా ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి అతన్ని మేము బౌండ్ ఓవర్ రిలాక్స్ చేసాము ఆ అమౌంట్ కూడా మేము గవర్నమెంట్కు కట్టించే ప్రయత్నం అయితే చేస్తాం ఇతనిపై సీటు కూడా తిరవడం జరుగుతూ ఉంది ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నాము మాకు దయచేసి ఈ మూడు రోజులు ప్రభుత్వం మద్యం మూడు నాలుగు ఐదు తేదీలు ఆల్రెడీ బందని ఇచ్చారు కాబట్టి ఇట్లా అక్రమ మద్యం వ్యాపారస్తులు లాభం కొరకని వాళ్ళు కర్ణాటక నుంచి మద్యం తెప్పించి ప్రజలకు అమ్మే నిపుణుతో